ఓకే ఓకే హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజనేయ అండి. నేను ఉండేది హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కాడ. నా ఫోన్ నెంబర్ వచ్చి seven three eight six eight six zero eight nine two six three zero three triple six one six seven అండి. నేను ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తానండి. ట్రాన్స్పోర్ట్ రిజిస్ట్రే ట్యాక్స్ రేట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ప్రస్తుతం నేను ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వెహికల్ అండి ఇది. Tata Harrier two thousand nineteen model, sixty two thousand kilometres service record ఉందండి. నాలుగు టైర్లు ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ రీపీస్ కాలేదు. సింగిల్ ఓనరు. మీకు వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. X Z plus sir, X Z plus. ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి. చూడండి sir, Tata Harrier X Z plus two thousand nineteen model, top end బండి సార్. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. Bumper to bumper original sir. నాలుగు టైర్లు కూడా ఎయిటీ నైన్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి మీకు. All original paint vehicle sir. Vehicle అయితే ఎక్సలెంట్ గా ఉంది. మీకు బూట్ స్పేస్ చూడండి సార్, చాలా అంటే చాలా నీట్ గా ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన పంచింగ్స్ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు సార్. బానెట్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ గా ఉంది బైక్లు అయితే. ఈ వెహికల్ ఎవరు తీసుకున్నా కూడా చూడండి, లోపల కూడా డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ కానీ డస్ట్ కానీ ఏది లేదు. వెహికల్ అయితే చాలా బాగుంది. మీకు బానెట్ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కానీ కంపెనీ నుంచి వచ్చిన పంచింగ్స్ కానీ ఏమీ డిస్టర్బ్ కాలేదు సార్. వెహికల్ అయితే చాలా బాగుంది. మీకు స్టెపిన్ టైర్ వందకు వంద పర్సెంట్ ఉంది సార్. ఇది నైంటీ పర్సెంట్ టైర్ ఉంది వెహికల్ కి. కింద కూడా సేకప్పులు కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉన్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది సార్. చూడండి లెఫ్ట్ సైడ్ వ్యూ. ఒకసారి మీకు ఇంటీరియర్ చూపిస్తాను చూడండి సార్.
సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది సార్. వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. చూడండి, అరవై రెండు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్లు, షోరూమ్ ట్రాక్ అవైలబుల్ ఉంది సార్. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ ఉంది. మీకు నైంటీ పర్సెంట్ సీట్ కవర్లు ఉన్నాయి సార్. వెహికల్ అయితే చాలా బాగుంది. ఇది టాటా హ్యారియర్ కావాలనుకునే వాళ్ళు ఈ వెహికల్ హండ్రెడ్ పర్సెంట్ ఈ వెహికల్ తీసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది సార్. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ లో ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్ లో ఉన్నాయి. మీకు యాపిల్ యాపిల్ కంపెనీది యాపిల్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ వచ్చింది సార్. ఇది వెహికల్ అయితే చాలా బాగుంది. గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్ గా పడుతున్నాయి సార్. మీకు ఇక్కడ eco eco mode, smart mode అని ఇవి ఉంటాయి
Wet mode activated.
Options. మూడు ఆప్షన్స్ వచ్చింది సార్.
City drive mode activated.
ఒకసారి ఇంజన్ చూపిస్తాను చూడండి సార్. చూడండి, లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది వెహికల్. మీకు ఏ డోర్లు కూడా ఏది కూడా ఇది కాలేదండి. కంపెనీ నుంచి వచ్చిన పేస్ట్ తోనే ఉన్నాయి. ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉంది వెహికల్. వెహికల్ అయితే చాలా బాగుంది. హ్యారియర్ ఇష్టపడే వాళ్ళకి ఈ వెహికల్ అయితే వందకు వంద పర్సెంట్ తీసుకోవచ్చండి. All original paint vehicle sir ఇది. బ్యాక్ సీట్లు కూడా మీకు నైంటీ పర్సెంట్ సీట్లు ఉన్నాయి సార్. ఆర్మ్ రెస్ట్ ఉంటుంది. డిక్కీ స్పేస్ అయితే చాలా బాగుంటుంది. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది లోపల. వెహికల్ అయితే బూట్ స్పేస్ కూడా చాలా బాగుందండి. చూడండి, మీకు బానెట్ మీద ఉన్న స్టిక్కర్లు కూడా, లేబుల్స్ కూడా కంపెనీ నుంచి వచ్చి ఎట్లుందో అట్లే ఉన్నాయి సార్. కొంచెం క్లీన్ చేయలేదు, డస్ట్ ఉంది. క్లీన్ చేసుకుంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది sir vehicle. Right side apron company paste తో ఉంది, ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. Right side apron sir company paste తో ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు కంపెనీ నుంచి వచ్చిన ఫంక్షన్స్ కానీ లేబుల్స్ కానీ ఎటువంటి లేదు సార్. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి, బానెట్ కూడా ఎక్కడ కూడా ఏం డ్యామేజ్ కానీ కంపెనీ నుంచి వచ్చిన పేస్ట్ కానీ ఏమి డిస్టర్బెన్స్ కాలేదు. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
చూసారు కదండి వెహికల్, టాటా హ్యారియర్ అండి. రెండు టూ థౌజండ్ నైన్టీన్ మోడల్, అరవై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది, షోరూమ్ ట్రాక్ తో ఉంది, డీజిల్ వెహికల్. మీకు ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ రీప్లేస్ గా original paint sir, all original paint, insurance full insurance ఉంది. నాలుగు టైర్లు ఎయిటీ నైన్టీ పర్సెంట్ ఉంది, స్టెప్నీ టైర్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ అండి, సింగిల్ ఓనర్, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ అయితే చాలా బాగుంది. ఈ వెహికల్ కావాలనుకుంటే నాకు కాల్ చేయండి. వెహికల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. ఓకే అండి, ధన్యవాదాలు.